నెల్లూరు లో గుమ్మడికాయని ఏంటంటారు?
ఏమంటారు?
గుమ్మడికాయ.
గుమ్మడికాయ అంటారా?
అదే ఇండియాలో ఏమంటారో తెలుసా?
ఆ!
ఆనపకాయ అంటారు.
ఆనపకాయ అంటారు.
ఆ ఆ పప్పులో వేసుకున్నామంటే ఆ మజే వేరే తెలుసా?
అబ్బో!
సాంబార్లో వేసామంటే ఎగిరి గెంతి అలా. సాంబార్ ఇప్పుడు తిన్నావా?
అమ్మో! తినలేదు.
బోడి పులుసులే తింటావు, నువ్వెందుకు తింటావు సాంబార్లు అవి?
ఎప్పుడు తినలేదు. ఆ! బోడి పులుసులో అయితే ముక్కలేటి ఉండవు కదా! బోడి పులుసు తినేస్తే బావుంటది.
ఆ, చాలా అమ్మా. నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా ఫంక్షన్లకి?
నేనెళ్ళలేదు.
గుమ్మడికాయ ఆనపకాయ.
ఫంక్షన్‌లోనే తింటారా?
ఆ,
ఆ! బోడి పులుసు లేకుండా సాంబార్‌లో ఏసేస్తారు.
చి సాంబార్ అయితే తిన్నావేటి నువ్వు ఎప్పుడైనా?
ఆ! తినలేదు.
ఆ, తెలుసు.
మా ఇంట్లో బోలెడు సాంబార్ పౌడరేసుకొని చేసుకుంటాం.
సాంబార్ సాంబార్ టేస్ట్ వేరు, ఆకాశానికి అందిపోద్ది.
అయ్యో!
తింటే మళ్ళా మజా.
అవునా? అయితే మీ ఇంటికొస్తారే ఒకసారొస్తాను.
ఒకసారి రా మా అత్తగారి చేయితో తిందు.
సాంబార్
సాంబార్ తింటే మళ్ళీ సాలూరు దాకా సాగి వెళ్ళిపోతావా తినేసి నువ్వు.
అలాగే. అలాగే.
ఆ, ఓకే డన్.
ఓకే అయితే. డన్.